మ్యాన్షన్ మొగాళ్ళే గెలిచారు.
అందరి నుండి రక్క, ఈ క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ. ఇప్పుడు బ్యాట్ అంటే సీపురు అన్నట్టు, బ్యాటింగ్ అంటే సీపురుతో ఊడ్చి కొట్టుడే.
మరి బౌలింగ్ అంటే?
గదేముంది, గోడకు పిడికలు కొట్టినట్టు.
గార్డు సిక్స్ కొట్టలేదనుకో పగులు.
అరే రింగ్ రోడ్ చూపెట్టి కనుగొడుతుంది.
చీర జారింది, పాట జారింది అని సల్లు గార్చుకుంటూ కొట్టకూడదు వదిలేస్తావా? జారింది.
ఓకే ఓకే, సిక్స్ కొడతా, డైరెక్ట్ సిక్స్.
ఓ దేడి దిమాగ్ ముంగడవా.
Sorry sorry madam, sorry. Okay ready. అత్తమ్మా ఆగో, అమ్మా క్యాచ్ పడదు, డైరెక్ట్ సిక్సే. అరే
ఓ కాకా ఇక చూపెట్టు.
అన్ని సిక్స్ లే కొట్టాను.
All the best.
అన్న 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 అన్న, బాల్ అలా వేసుంటారు, ఒకటే సిక్స్ అంతే.
సిక్స్ నేను కొడతాను రా, నువ్వు క్వార్టర్ కొట్టు.
బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేయను నాన్న, బాక్సులు బద్దలైపోవాలి.
అలాగే. నానా
రాజా, నీకు స్వెట్టింగ్ వస్తే నా ఓని ఉంది. నీకు దాహం వేస్తే ఈ baby ready with people. Best of luck.
అయ్యయ్యయ్య, తీసేది వాళ్ళకి సెకండ్ ఇస్తారిందే గాళ్ళు. ఇప్పుడు మన అలాంటి వాళ్ళు పండ్రి, పొజిషన్లో నిలబడండి. బుద్ధి లేని పిల్లలారా పండి. ఆ పర్సనాలిటీ చూస్తే వాళ్ళకేంది, నాకే ఇయ్యాలనిపిస్తుంది.
ఏంటి ఆంటీ ఏదో గొలుగుతున్నావు?
ఏంలా?
నాన్న తొందరగా బందు.
జల్దీ. అరే ఎందుకుంటామా?
కమాన్ నాన్న, కమాన్ నాన్న, ఫాస్ట్. నాన్న, నాన్న ఏమైంది నాన్న? నాన్న అంబులెన్స్ తీసుకురండి. నాన్న, నాన్న లే నాన్న, నాన్న డాక్టర్ నాన్న.
Come on, come on, let's go.
ప్రాబ్లం ఏం లేదు కదా డాక్టర్?
ప్రాబ్లమే బాబు. తాగి తాగి లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. మెడికల్గా దీన్ని లివర్ సిరోసిస్ అంటారు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మాత్రమే ఆయన ప్రాణాన్ని కాపాడగలం.
పోనీ మందులతో ఏమైనా?
మందులతో మహా అయితే ఓ నెల రోజులు మేనేజ్ చేయగలం.
ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్కి ఎంత అవుతుంది డాక్టర్?
20 lakhs వరకు అవ్వచ్చు.
నాన్న కొంచెంసేపు పడుకో.
అలాగే.
ఏంట్రా?
కాకా, ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేశావు.
Very good.
ఆగు, ఆ అమ్మాయికున్న సెక్యూరిటీకి ఇంటికాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం.
నువ్వు అలా తేల్చుకో.
మరి
ఏం లేదు కాక, వారానికి 4 రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది. నువ్వు కూడా అక్కడికి వెళ్ళావనుకో పడేయటం ఈజీ. ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది, లోనకి ఎవరు రారు.
నేను డాన్స్ నేర్చుకోవేంట్రా?
నువ్వు నేర్చుకోవడం ఏంటే, నేర్పితే చాలు.
నేర్పాలా?
అవును కాక, చికాగో నుంచి రంగీలా అని ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు. ఆడిని పట్టుకున్నావు అనుకో పని అయిపోద్ది.
ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్?
అడుగురా రంగీలా వస్తున్నాడు.
ఈడేంట్రా శంషాబాద్లో చెంచాలు ఏరుకుంటూ లెక్కున్నాడు. కరెక్ట్.
యా ఓకేరా, ఫైన్. కళ్ళజోడు తీసినాడు బే. నిన్ను కాదు.
Indians all 1 rupee coins, అందరూ రూపాయి గళ్ళే. చిచ్చి చిచ్చి, I should maintain some distance. ఓ, మీరు ఎవరి కోసం వచ్చారు?
మీకోసమే రాసున్నా.
మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే.
కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
ఓ you crazy. అరే లిలీపుట్, టేక్ this. అరే డెడ్ ఫుట్, టేక్ this. అరే దోబి, టేక్ this.
దోబిగా సార్, నా పేరు బాబీ.
నీ పేరు నేను మార్చాను రా. రే నువ్వేంట్రా తోలుతున్నావు?
హెల్త్ బాలేదు.
డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటున్నారు?
రే మీరెవర్రా?
ఇండియన్స్.
మీ కరెన్సీ ఏంట్రా?
రూపీస్.
మా కరెన్సీ డాలర్. మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా?
40 రూపాయలు.
At least 46 feet distance maintain చేయాలి. Come on, follow me.
నమస్తే నమస్తే.
ఎవర్రా ఈ బ్లాక్ బెర్రీ గాళ్ళు?
వీళ్ళు నైజీరియా సార్, మన డాన్స్ స్కూల్లో స్టూడెంట్స్.
నరేచు నా ఓపెన్ ఫర్ you పాపా.
ఏంటంటాడు?
అది మీ పేరు మీద పెద్ద ముగ్గులు అర్చన చేయించి లడ్డూలు పులిహోర ప్రసాదాలు అన్ని తెచ్చారంట సార్, తీసుకోండి సార్.
ఏంట్రా ఫారినర్స్ కూడా పరమ భక్తులు అయిపోయారు. Carriage.
Autograph please.
Autograph? Autographs ఏంట్రా, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకోండి. ఈ ఆడి మందేనా?
ఈ ఆటో మంది.
ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
అవును. నేను ఫ్రెష్ అప్ ఇక్కడ? ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలిరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ లో దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on.
జరిగే.
A distance.
ఇటు చూడు, మంచిగుందా?
సమంత లెక్కున్నావు.
Who is this slum dog?
House keeping, house keeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది. Oh, who is this slim dogs?
Room service, room service.
సర్వీసా? Thai massage చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు.
తణుకు మసాజా అంటే తంతూ చేస్తారా?
తంతూ చేస్తారు.
కుడికాలు లోన్ పెట్టండి సార్, రండి. ఇదే సూట్ రూమ్ ఇదే.
ఇది హోటలా? మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లా ఉంది. మనిషి అనేవాడు ఇక్కడ ఉంటాడా? ఆ లుక్ ఏంట్రా? ఆ లుక్ ఏంట్రా? ఇది సోఫారా? ఇది బల్ల మీద రెండు దిండ్లు వేసినట్టుంది. ఇది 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 ఒక ఫ్రిడ్జ్రా ఇది?
రేయ్
ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి?
తంతు మసాజ్ అడిగావుగా.
Why do close the door?
Sound బయటికి రాకూడదని.
ఎందుకు సౌండ్లు వస్తాయి?
కుమ్మితే సౌండ్ వస్తుంది కదా.
ఎవరిని గుమ్ముతారు? ఎందుకు గుమ్ముతారు?
రంగి, కుమ్మితే సౌండ్ ఎందుకు వస్తుందో నేను చెప్తాగా.
ఎస్, ఎందుకు వస్తాండి? ఎందుకు వస్తుంది? ఏంట్రా నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు?
Brown sugar.
Brown షుగరా?
యా,
అది నా సూట్ కేసులో ఎలా వచ్చింది?
ఆ గంజాయి రమ్మంటే వచ్చింది.
గంజాయా?
అంతా కొకైన్ కంపెనీ దామని వచ్చిందిలే.
గంజాయి, కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా?
అలా. ఆహా, సూపర్
సినిమా
అమ్మో అమ్మో, పెద్దమ్మ ప్రసాదం పులిహార అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా.
రా.
ఇంతకీ ఎవర్రా బ్లాక్ బెర్రీస్?
హైదరాబాద్ డ్రగ్స్ స్కామ్ లో దొరికిపోయిన నైజీరియన్ మూట.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది. మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా, నా ప్లేస్లో డ్యాన్స్ మాస్టర్గా మీరు వెళ్తారు. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు. అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?